హాయ్ అండి, welcome to my channel. రాగిపిండితో కేక్ చూ చూపిస్తాను. ఇంట్లోనే మనం హెల్తీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మనం ఒక బౌల్లో ఎగ్ తీసుకుందాము. ఇందులోనే one and half teaspoon vanilla essence, అలాగే బటర్ కూడా వేసుకుందాము టూ టేబుల్ స్పూన్ వరకు. బటర్ లేదు అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాం కదా, మంచిగా మిక్స్ చేసుకుందాం అంతా కలిసే వరకు. నేను వన్ కప్ రాగి పిండికి వన్ కప్ షుగర్ తీసుకుని పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది కూడా వేసుకుని ఇందులో మిక్స్ చేసుకుందాం బాగా. ఇలా మంచిగా కలిసేంత వరకు మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలాగ మిక్స్ అయిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత వన్ కప్ రాగి పిండి, ఇందులోనే two tablespoon cocoa powder వేసుకుందాం. కోకో పౌడర్ లేదు అంటే చాక్లెట్ కూడా మెల్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి తీసుకున్నాను. ఇందులోనే మనం బేకింగ్ సోడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. కొంచెం బేకింగ్ సోడా కూడా పించ్ ఆఫ్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుందాం కలిసేంత వరకు. ఇందులోనే ఇప్పుడు పాలు యాడ్ చేసుకుందాం మనము. మంచిగా ఉండలేమి లేకుండా నీట్గా మెల్లగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కేక్ మౌల్డ్కి బటర్ అప్లై చేసుకుందాము. ఇలా మంచిగా అప్లై చేసుకుని ఇందులో ఇప్పుడు కేక్ బ్యాటర్ యాడ్ చేసుకుందాం.
సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కేక్ ఎలా బేక్ చేసుకోవాలో చెప్తాను. ఓవెన్ లేదు అంటే ఇలా ప్యాన్ పెట్టుకుని అందులో సాల్ట్ వేసుకుని ఏదైనా స్టాండ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగా ఈ మౌల్డ్ తీసుకుని దాని మీద పెట్టేసుకుని దీన్ని ఒక డేక్షా కానీ టోప్తో ఇలా కవర్ చేసుకుని ఒక ఫార్టీ మినిట్స్లో మన కేక్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఓవెన్ లేకపోయినా ఎంత సాఫ్ట్గా అయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.